Hi students, మనకు Kaloji Narayana Rao University of Health Sciences వాళ్ళు BDS mop-up రౌండ్కి సంబంధించినటువంటి కన్వీనర్ కోటాకి సంబంధించినటువంటి complete college wise allotment list అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. దాని గురించి వీడియోలో డిస్కస్ చేస్తాము. సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి ఎవరికైతే BDSలో సీట్ వచ్చిందో. సో ఇక్కడ మనకు కాంపిటెంట్ అథారిటీ కోటాకు సంబంధించినటువంటి మాపప్ రౌండ్ సంబంధించిన కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ అయితే మనకు ఇచ్చారనమాట. సో ఇక్కడ ఆల్మోస్ట్ 17 పేజెస్ లిస్ట్ అయితే ఇచ్చారండి. మనకు rank, roll number, student name, category, వాళ్ళ యొక్క జెండరు, వాళ్ళ యొక్క మైనారిటీ, ఫీజు ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. మా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ మనకు ఇది మాపప్ రౌండ్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కాలేజ్లో వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ డ్రాప్ అవ్వడానికి లేదు. సో కాబట్టి రిపోర్టింగ్ టైం వచ్చేసి మనకు 4th November లోపల, 4th November 4 PM లోపల మీరు రిపోర్టింగ్ అనేది చేయాలన్నమాట. ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లో అయినా మీరు రిపోర్టింగ్ చేయడంలో ఫెయిల్ అయ్యారనుకోండి, మీకు పెనాల్టీ అమౌంట్ 20 lakh rupees పడుతుంది. As well as debarment, 3 years debarment ఉంటుంది. అంటే సీట్స్ బ్లాక్ చేసిన విధంగా KNRUHలో ఇది మోస్ట్ ఇంపార్టెంట్. KNRUHSలో మీరు సీట్ బ్లాక్ చేసిన కారణంగా మీరు 3 years debarment అనేది చేస్తారన్నమాట. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఎవరెవరు స్టూడెంట్స్ అయితే సీట్స్ అనేది అలాట్ అయిందో వాళ్ళు ఖచ్చితంగా చెక్ చేసుకుని, ఒకవేళ మీరు ఆల్రెడీ అప్గ్రేడేషన్లో వచ్చినట్టే ప్రీవియస్ కాలేజ్కి వెళ్ళి మీ బాండ్స్ మనీ అంతా తీసుకునేసి కొత్త కాలేజ్కి వచ్చి ప్రిన్సిపాల్కి మీ యొక్క ఫీజు యాజ్ వెల్ యాజ్ మీరు జాయిన్ అవుతున్నట్లు బాండ్స్ అన్ని కూడా సైన్ చేసి ఇవ్వాలన్నమాట. ఒకవేళ కొత్తగా అలాట్ అయిన స్టూడెంట్స్ అయితే యూనివర్సిటీ అలాట్మెంట్ లెటర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. యూనివర్సిటీ ఫీ అనేది పే చేయాలి. పే చేసిన తర్వాత అలాట్మెంట్ లెటర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ కాలేజ్కి వెళ్ళి మీ యొక్క bonds as well as fee అన్ని కూడా మీరు పే చేయాల్సి వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ రౌండ్ అండి. సో ఖచ్చితంగా ఇందులో సీట్ అలాట్ అయిన వాళ్ళు జాయిన్ అయి తీరాల్సిందే. Okay, I wish you all the success. మన ఛానల్లో MBBS BDS సంబంధించిన అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. I wish you all the success. Thank you.